రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి. తోటి రైతులకైతే ఇన్ఫర్మేషన్ అనేది వెళ్తుందన్నమాట. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. అలాగే గంట సింబల్ నొక్కినట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా రావడం జరుగుతుందన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు ఈ వీడియోలోన ముఖ్య ఉద్దేశం సోమవారం మార్కెట్ బ్యాడిగ మిర్చి తేదీ చూసుకున్నట్లయితే 26వ తారీఖు 8వ నెల ఆగస్టు 2024వ సంవత్సరం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు మార్కెట్కు 7,786 బస్తాలు రావడం జరిగింది. చాలామంది మార్కెట్లో అమ్మడానికి చూస్తున్నారు, అయినా రేట్స్ అయితే పెరగటం లేదు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే గత 3 వారాల నుంచి మనం గమనిస్తే మార్కెట్కు 5,000 నుంచి పైనే వస్తున్నాయి. ఎందుకంటే ఒకరోజు 14,000 సంచులు దిగుతున్నాయి, ఒకరోజు 8,000 సంచులు దిగుతున్నాయి, ఒకరోజు 7,000 బస్తాలు దిగుతున్నాయి. అయినా రేట్స్ అయితే చేంజ్ కావడం లేదు. ఈరోజు కూడా డబ్బీ హైయెస్ట్ చూసుకున్నట్లయితే 26,000. ఎందుకు ముందునే డబ్బీ ఎందుకు చెప్తున్నా అంటే లావు రకాల్లో రేట్స్ అంతో ఎంతో ఉండేది. ఈ డబ్బీకి తేజాలకు 2043లకి కాస్త రేట్స్ అయితే పర్లేదని చెప్పుకోవాలి. అంతకుమించి అయితే మిగతా సీడ్స్ కానీ చూసుకున్నట్లయితే ఒక 1000 2000 అయితే డిఫరెన్స్ అయినాయి. దాని గురించి అయితే మాట్లాడుకుందాము. ముందుగా స్కిప్ చేయకోకుండా చూడండి. ఎక్కడైనా స్కిప్ చేసినట్లయితే మీకు ఏం చెప్పాను అనేది కూడా అర్థం కాదనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు 2 గంటలకైతే మనకు టెండర్ ఫామ్ రావడం జరిగిందనమాట. దాంట్లో మనకు డబ్బీ అయితే 26,000 హైయెస్ట్ డీలక్స్ క్వాలిటీలు అయితే మంచి రేట్స్ అయితే లభించినాయి అనమాట. ఎందుకంటే చాలామంది ఒక లాట్ అయితే 27,500 కూడా పోయింది. ఎందుకంటే అది 55 బస్తాలే పోయింది. ఇంకా రైతు సస్పెన్షన్లోనే ఉన్నాడు, 28కి అయితే ఇవ్వాలని. అదొక్క లాట్ తప్ప మిగతావన్నీ చూసుకున్నట్లయితే 23,000 నుంచి 24,000 టాప్గా వెళ్ళడం జరిగింది మీడియం క్వాలిటీలో, ఫస్ట్ క్వాలిటీలో. ఎందుకంటే మీడియం క్వాలిటీలు కూడా 18,000 కాడ నుంచి 22,000 పోయింటే మంచి టాప్ అని చెప్పుకోవాలి డబ్బీ. ఇక కడ్డీ గురించి మాట్లాడుకుందామండి. కడ్డీ చూసుకున్నట్లయితే ఈరోజు 23,800 అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. 23,800 పోవడం వల్ల ఈ మీడియం క్వాలిటీలు అయితే చాలా రేట్స్ అయితే తగ్గినాయనే చెప్పుకోవాలి. మీడియం క్వాలిటీలు రేట్స్ తగ్గినాయి. ఎందుకంటే ఇవి 16,000 నుంచి 17,000 18,000 పోవడం జరుగుతుందనమాట. ఇక డబుల్ డి లావు రకాల్లో చూసుకున్నట్లయితే హైయెస్ట్ చూసుకున్నట్లయితే 22,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. మీడియం క్వాలిటీలో చూసుకుందామండి. మీడియం క్వాలిటీలో వచ్చేపాటికి చాలా రేట్స్ అయితే డౌన్గానే ఉన్నాయి. ఇవి కూడా 14,000 కాటి నుంచి 16,000 అయితే వెళ్ళడం జరిగింది. ఇక 2043 హైయెస్ట్ రేట్ చూసుకున్నట్లయితే ఈరోజు డీలక్స్ క్వాలిటీలు చూసుకున్నట్లయితే 16,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది అనమాట. చాలామంది 2043 రకం అయితే అమ్మడానికి వచ్చినారు. అయినా రేట్స్ లేవని గగ్గోలు పెడుతున్నారు. ఎందుకంటే ఒక రైతు అయితే ఫోన్ చేయడం జరిగింది, ఓపులపతి అని. ఆయనకి ఇంతకుముందు పోయినప్పుడే 18,500 అడిగినారన్న, అంటే ఒక 500 అటు ఇటు చేసి అమ్ముకున్నా అని చెప్పాను. ఆయన అయితే వినలేదు. ఎందుకంటే మళ్ళీ ఆయన అమ్మడానికి వెళ్ళినా కూడా మార్కెట్ వాళ్ళు ఈ రేట్స్ పల్లెవు అది ఇది అని చెప్పి ఆయన్ని మోసం చేశారని వాపోతున్నాడు ఈరోజు. ఎందుకంటే ఆ రోజుకి ఈ రోజు చూసుకున్నట్లయితే 4-5 వేలు ఆయనది డబ్బులు అయితే పోయినాయి. ఎందుకంటే 14,500 అయితే ఇస్తానని చెప్పాడు. ఎందుకంటే ఆయన ఫోన్ చేసినాడు. ఎందుకంటే ఆ రోజు 18,000కి ఇచ్చినా కూడా ఈ రోజుకి పాపం 4,000 ఉన్నా మిగులుతున్నాయి కింటాకి. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే రైతుకు మద్దతు ధర లభించినా కూడా అమ్ముకోలేదు అని వాపోతున్నాను. చాలామంది మద్దతు ధర వచ్చినప్పుడు వదిలేసుకుంటే చాలా బెస్ట్. ఎందుకంటే ఈ సంవత్సరం గత నెల నుంచి చూసుకున్నట్లయితే రేట్లు పెరిగేవే ఉంటే గిన ఈ నెలలో పెరగాల్సిందే. చాలామంది ఈ ఆంధ్రజ్యోతి పేపర్కి వేసినారు, మిర్చీలు భారీ రేట్లు పెరగబోతున్నాయి అది ఇదని. ఎక్కడ ఇంతవరకు ఏంది ఇంత 1000 రూపాయలు కూడా జంప్ అవ్వలేని పరిస్థితి. ఎందుకంటే ఈరోజు బ్యాడిగీ మార్కెట్ కూడా పెరుగుతుంది అనుకున్నాం అమావాస్య ముందు. ఈ అమావాస్య కూడా వచ్చే 5వ తారీఖు ఉంది. అయినా 5వ తారీఖు లోపల కూడా ఈ రేట్స్ పెరుగుతాయి లేదనేది కూడా అగమ్యగోచరంగా ఉంది. ఎందుకంటే చాలామంది మేబీ రేపు నెల 2వ తారీఖు 3వ తారీఖు ఉంది అమావాస్య. అమావాస్య పోయినా కూడా చాలామంది రైతులు అమ్మడానికి మొగ్గు చూపుతారు. అయినా కూడా రేట్స్ అయితే ఎక్కడా క్లారిఫికేషన్ అయితే లేదు. ఎందుకంటే అక్కడ నుంచి వచ్చే వ్యాపారస్తులు కానీ తక్కువ ధరలోనే కొంటున్నారు. ఎందుకంటే పైన డిమాండ్ అనేది లేదనమాట. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈరోజు సర్పన్ 102 కూడా 16,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇది కూడా ఒక 500 అయితే డౌన్ అయినదని చెప్పుకోవాలి. మంచి డీలక్స్ క్వాలిటీలకి అయితే కొంచెం రేట్ అనిపించుకున్నా కానీ మీడియం క్వాలిటీలకి వచ్చి 2000 అయితే 3000 నుంచి డౌన్ అయినాయి అనమాట ప్రతి ఒక్క క్వాలిటీలోన. ఇక 273 గురించి మాట్లాడుకుంటే 11,500 టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక ఇండో 5 చూసుకున్నట్లయితే 11,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. వండర్ హాట్ చూసుకున్నట్లయితే 11,500 టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక తేజాలు అయితే పర్లేదని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈరోజు 14,800 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది అనమాట. ఇక 5531 అయితే 11,600 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది అనమాట. మంచి డీలక్స్ క్వాలిటీలు. ఇక సెకండ్ రకాల గురించి మాట్లాడుకుందామండి. ఇంకా ఏమైనా మీకు సీడ్ గురించి మాట్లాడుకున్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. ఇక త్రిమూర్తి 411 గురించి మాట్లాడితే 10,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక లాలీ చూసుకున్నట్లయితే 11,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఆర్మూర్ అయితే 12,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది అనమాట. చాలా మంది కామెంట్ చేస్తున్నారు గుంటూరు మార్కెట్లో 2043 12,000 వేసినారు, 13,000 వేసినారు అని. అవి ఏ క్వాలిటీ ఏవనేది నాకు వాట్సాప్ నెంబర్ అనేది కింద లింక్ ఇస్తాను, దానికి సెండ్ చేయండి. మీకు అక్కడ తక్కువ ధరగిన ఉంటే బ్యాడిగిలో 14,000 నుంచి 13,000, 13,000 నుంచి చాలామంది క్వాలిటీ ఉంటే గిన 15,000 పోతున్నాయి. ఎవరికన్నా మీకు నమ్మకం లేకుంటే మార్కెట్ వాళ్ళ నంబర్ ఇస్తాను, కనుక్కోండి. ఎందుకంటే మీరు నష్టపోద్దండి. ఎందుకంటే అక్కడ నుంచి వచ్చే ఖర్చు ఒక 2,000 లెక్కేసినా మీరు ఇక్కడ 2,000 సేవ్ అవుతాయని చాలామంది అయితే రైతులు అభిప్రాయపడుతున్నారు.
మీరు వాస్తవానికి నమ్మల్లా వద్దా అనుకుంటే గిన కింద నంబర్లు ఇస్తాను, వాళ్ళు వాట్సాప్ నుంచి కాంటాక్ట్ కండి. ఎందుకంటే మీరు అమ్ముకోకున్న సిందిలే, ఎందుకంటే మీ క్వాలిటీ ఏ విధంగా ఉంది, మీరు ఏ రేట్స్ పోతున్నాయి అనేది ఒక 1000 రూపాయలు అటు ఇటు చెప్తారు కదా, మీరు అవగాహన చేసుకోండి. చాలామంది గుంటూరులో తక్కువ వేస్తున్నారని అపోహ అయితే నడుస్తుందనమాట. అది వాస్తవమో లేదో కూడా రైతులే తెలుసుకుంటారు. ఎందుకంటే తక్కువే వేసిండొచ్చు, రైతుకి నష్టపరిచే విషయం అయితే ఏదైనా కానీ మనం కూడా సీరియస్గా తీసుకోవాలి. అందుకే సీరియస్గా చెప్తున్నాను. ఎవరికన్నా మీకు కావాలనుకుంటే నంబరు నా వాట్సాప్ నంబర్కి హాయ్ అని పెట్టండి. వాళ్ళు ఎన్ని నంబర్లు ఉంటే అన్ని నంబర్లు పెడతాను. మీరు వాట్సాప్ చేసి మీ సరుకుని అమ్ముకునేకి అవకాశం చేసుకోండి. ఎందుకంటే చాలామంది 15,000 వస్తే వదిలేస్తామన్న రైతులకైతే ఈ మెసేజ్ని, ఈ వీడియోని, ఈ రీల్ని షేర్ చేయండి తోటి రైతులకైతే. ఎందుకంటే ఉన్నది ఉన్నట్లు మాట్లాడుకోవాలి. ఇక 355 చూసుకున్నట్లయితే 12,500 అయితే పోవడం జరిగింది. దేవనూరు డీలక్స్ అయితే 13,200 అయితే మంచి టాప్ క్వాలిటీది అయితే పోయింది ఒక్క లాట్. మిగతావన్నీ 11,000 పోయినాయి బెస్ట్ కూడా. ఎందుకంటే చాలామంది రేట్స్ గురించే చాలామంది వీడియో తీయమన్నారు. ఈ దీనిలో సీడ్స్ అయితే ఈరోజు కూడా బాగానే వచ్చినాయి అనమాట. ఎందుకంటే నిన్న మార్కెట్ వాళ్ళతో మాట్లాడడం కూడా జరిగింది. నిన్న సాయంత్రమే వస్తున్నారన్న ఈ ఏసీల దగ్గరికి అని చెప్పారనమాట. ఇంకా సెకండ్ రకాల గురించి మాట్లాడదామండి. డబ్బీ, కడ్డీ, డబల్ డీ చూసుకున్నట్లయితే సెకండ్ రకాలు 10,000 నుంచి సెకండ్ రకాలు 12,000 అయితే పోవడం జరిగింది. 2043, ఎలైట్ 466 కానీ 6263 కానీ ఇవి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ సెగ్మెంట్ కూడా 14,000 నుంచి 15,000 అయితే మంచి డీలక్స్ క్వాలిటీలు అయితే పోవడం జరిగింది. ఇవే రకాలు సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే 2043 కానీ 6263, ఎలైట్ 466 ఈ రకాలు చూసుకున్నట్లయితే సర్పన్ 102 కూడా 8,000 కాటి నుంచి 10,000 అయితే సెకండ్ రకాలు అయితే పోయినాయి అనమాట. ఎందుకంటే 7 నుంచి స్టార్ట్ అయినాయి, 9,000 టాప్ అని చెప్పుకోవాలి ముఖ్యంగా చూసుకున్నట్లయితే. ఇక తెల్లగాయలు మచ్చకాయలు అయితే ప్రతి ఒక్క క్వాలిటీ కూడా క్వాలిటీని బట్టి చిన్న చిన్న సీడ్ రకాలు అయితే 5531 ఇవ్వట్లయితే 1000 రూపాయల నుంచి 1,500 అయితే పోవడం జరిగింది. ఇక 2043 చూసుకున్నట్లయితే 2,000 లోపల అయితే పోవడం జరిగింది. ఇక డబ్బీ తెల్లగాయలు మచ్చకాయలు, డబుల్ డి తెల్లగాయలు మచ్చకాయలు చూసుకున్నట్లయితే 2,000 నుంచి 3,000 అయితే పోవడం జరిగింది అనమాట. ఇదండి మార్కెట్ గురించి వీడియో. ఈ నా ఛానల్ను subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.